ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన సమాచారం అండి. GLI పెండింగ్ బిల్లుల చెల్లింపులకు ప్రభుత్వం బడ్జెట్ విడుదల చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు అందరూ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నది పెండింగ్ బిల్లుల చెల్లింపు కోసమే. ఇక రాష్ట్ర ఆర్థిక శాఖ తాజాగా 2024-26 ఆర్థిక సంవత్సరానికి అదనంగా 6.90 లక్షల బడ్జెట్ మంజూరు చేస్తూ జీవో విడుదల చేసింది. ఈ నిధులు ముఖ్యంగా ఏ చెల్లింపుల కోసం వినియోగించబడతాయంటే APGLI బకాయిలు, జీపీఎఫ్ లోన్ మరియు ఫైనల్ సెటిల్మెంట్లు, మెడికల్ రీయింబర్స్మెంట్ పెండింగ్ బిల్లులు, డిఆర్ బకాయిలు మరియు ఇతర పెండింగ్ పేమెంట్ల కోసం వినియోగించబడతాయి. ఈ నిర్ణయం వల్ల ప్రయోజనం పొందేవారు వేలాది మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఇక ఆర్థిక ఊరట పొందబోతున్నారు. ఇప్పటికే 20,000 లోపు రిఫండ్ ఉన్నవారికి చెల్లింపులు జమ అయ్యాయి. 20,000 కంటే ఎక్కువ రిఫండ్ ఉన్నవారికి కూడా డబ్బులు త్వరలో జమ కానున్నాయని సమాచారం. సబ్ ట్రెజరీ పరిధిలోని పలు జిల్లాల్లో 1 లేదా 2 రోజుల్లో చెల్లింపులు ప్రారంభం కానున్నాయి. ఇక మొదటగా చెల్లింపులు జరగబోయే జిల్లాలు కందుకూరు, పాలకొల్లు, అద్దంకి, బద్వేలు, రాజమండ్రి, రేపల్లి, మంగళగిరి, విజయనగరం, నక్కపల్లి, మాచర్ల, శ్రీకాకుళం, మార్కాపురం, విజయవాడ, రాయచోటి, జమ్మలమడుగు, భీమవరం, గుంటూరు, కాకినాడ, మన్యం, బుచ్చిరెడ్డిపాలెం వంటి జిల్లాల్లో చెల్లింపులు క్రమంగా జరుగుతాయని ఆర్థిక శాఖ అధికారులు తెలిపారు. అలాగే జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్ ZPPF కోసం కొత్త వెబ్సైట్. ఇక ఉద్యోగులు తమ PF number ద్వారా లాగిన్ అయ్యి బ్యాలెన్స్ వివరాలు, స్లిప్స్, లోన్ స్టేటస్ చూసుకోవచ్చు. అదేవిధంగా మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు స్టేటస్ కూడా ఆధార్ నెంబర్ లేదా పేషెంట్ ఐడి ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే ఈ నెల నుంచి కొత్తగా 3.64% DADR పెంపు అమల్లోకి వచ్చిన విషయం తెలిసింది. ఇది ఫ్యామిలీ పెన్షనర్లు మరియు సర్వీస్లో ఉన్న ఉద్యోగులందరికీ కూడా వర్తిస్తుంది. అలాగే ఇంకా పెండింగ్లో ఉన్న చెల్లించాల్సిన బిల్లులు ఏంటంటే సర్వీస్లో ఉన్న ఉద్యోగులు ఈఎల్ బిల్లులు, ఇవి కూడా త్వరలో విడుదల కానున్నట్లు సమాచారం. ప్రస్తుతం కొంత భాగం చెల్లింపులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. నిధులు పూర్తిగా విడుదలైన వెంటనే అన్ని పెండింగ్ బిల్లులు ఒక్కొక్కటిగా క్లియర్ చేయబడతాయని అంచనా. ఇక ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఉద్యోగులు, పెన్షనర్లు కొంత ఊపిరి పీల్చుకోగలిగారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ప్రభుత్వ సిబ్బందికి ఉత్సాహం మరియు భరోసా ఇచ్చే విధంగా ఉందని అన్ని వర్గాల నుండి ప్రశంసలు వస్తున్నాయి.